ఈ సమీకరణాల్లో భాగంగా సీనియర్ మోస్ట్ నాయకులు జగన్ గారు ఎమ్మటే ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో రామచంద్ర, mlc రామచంద్ర కానీ, బాలశౌరి కానీ కొంతమంది నాయకులు పార్టీని వీడుతున్నారు, రాజీనామా చేస్తున్నారు.
దానికి రకరకాల కారణాలు ఉంటాయమ్మా. సీనియర్ నాయకులైనటువంటి రామచంద్రయ్య కానివ్వండి, ఇంకో సీనియర్ నాయకుడైనట్టు మీరు చెప్పిన బాలశౌరి గారు కానివ్వండి, వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఏమన్నా ఉందా? సీట్ల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అధిక స్థానాల్లో గెలిచే విధంగా రాబోయే రోజుల్లో మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఇప్పుడున్న అభ్యర్థి కన్నా మార్పు చేస్తే ఇంకో సామాజిక వర్గానికి ఇస్తే లేదా ఇంకొక క్యాండిడేట్కి ఇస్తే ఇంకా మేలు జరుగుతుందని సర్వేల ఆధారంగా ప్రతి రాజకీయ పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే ఈ ప్రక్రియ కూడా జరుగుతుంది. దానివల్ల కొంతమందికి ఏమన్నా అయిష్టాలు ఉన్నాయండి, వాళ్ళ వల్ల మార్పుల వల్ల వాళ్ళకి ఇబ్బందులు కలగటం వల్లండి, అదే ప్రధాన కారణం అని చెప్పి మేము భావిస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలు కానీ పాత ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు కానీ సపోర్ట్ చేయట్లేదని ఒక వాదన వస్తుంది.
తప్పకుండా చేస్తారమ్మా. మొదట్లో ఒక పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు కొంచెం వాళ్ళకి అనుకూలంగా ఉండే అభ్యర్థి ఇన్ఛార్జిగా రాలేదనో, ఇప్పుడుండే ఇన్ఛార్జ్ మీద అభిమానం కొద్దిగా కొంచెం బాధ ఉంటుంది. అల్టిమేట్గా ఎలక్షన్స్లో మనం మన ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన క్యాండిడేట్ మళ్ళీ జగన్ గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే జగన్ గారు ఇన్ఛార్జిగా పెట్టిన అభ్యర్థిని గెలిపించాలనేది ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఆలోచిస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా కలిసి పనిచేస్తారు కూడా.
సార్, ఇప్పుడు ప్రకాశం జిల్లా ఇప్పుడు మన ఒంగోలు ఎంపీ గారికి సీట్ లేదంటున్నారు. ఒకవేళ మీరు వైవి సుబ్బారెడ్డి గారి పేరు బాగా వినపడిందని నాయకులు అందరూ ఒక టాక్ వినపడుతుంది. అంటే మీకు ఏమైనా అవకాశం?
నాకు దాని గురించి పూర్తిగా అవగాహన లేదు. అల్టిమేట్గా ఏ పార్లమెంట్ సీట్ అయినా, ఏ అసెంబ్లీ సీట్ అయినా గెలుపు అవకాశాలు, వాళ్ళ ట్రాక్ రికార్డు, పార్టీ ఫస్ట్ నుంచి నమ్ముకొని ఉన్నారా, ఎప్పటి నుంచి ఉన్నారు, ఏంది అనే వాటి మీద ఆధారపడి ఉంటాయి. దాని ప్రకారమే సీట్లు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
సీఎం గారు ఆదేశిస్తే మీరు సీఎం ఎంపీగా, ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తారా?
నేను చేయనని పలు దఫాలుగా సీఎం గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే చేసేవాడిని అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా చేసుంటే కంటిన్యూ అయ్యేవాడిని. మధ్యలో గ్యాప్ వచ్చింది, పార్టీ వర్క్ చూస్తూ పక్కన ఉండిపోయా కాబట్టి నేను ప్రత్యక్ష పార్లమెంట్ ఎన్నికల్లో నేను నిలబడినాను. లోగడే ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చిరసాహిస్తాను.
సార్ ఇప్పుడు
సార్, ప్రకాశం జిల్లా మిగతా అభ్యర్థుల లిస్ట్ ఎప్పుడు వస్తుంది సార్?
ఏందమ్మా
ప్రకాశం జిల్లా మిగతా ఫైనల్.
అవుతాయి, ఇంక ఇప్పటివరకు మార్పులు చేర్పులు జరిగినాయి కదా, ఇంకేమన్నా ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు అంతే. పార్లమెంటు ఇంకేదన్నా ఒకటి రెండు అసెంబ్లీలు ఉన్నాయి, అవి కూడా బహుశా రేపు రాబోయే లిస్టులో పండగ తర్వాత ఒక లిస్ట్ రాబోతుంది, దాంట్లో అవి కూడా వచ్చేస్తాయి.
సార్, షర్మిల గారు పార్టీలో యాక్టివ్, కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అయితే వైఎస్ఆర్ పార్టీ ఎలాగ ముందుకు అడుగేస్తుంది?
మనం కొత్తగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా అయినా కాకపోయినా మనం కొత్తగా ఆమెను దృష్టిలో పెట్టుకొని మార్పులు చేర్పులు చేసే ప్రక్రియ ఏం లేదు. ఎందుకంటే మనం ఎంతమంది రానియండి, ఎన్ని పార్టీలన్నా రానియండి, మన అండా, మనం బలం, మా పార్టీ బలం జగన్ గారి సంక్షేమ పాలనలో లబ్ధి లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూపించే మనం ఓటేయమని అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు, దేశంలో ఏ ముఖ్యమంత్రి మనం చెప్పగలడా ఈ విధంగా? మా వల్ల, మా ప్రభుత్వం వల్ల మీ కుటుంబాల్లో మేలు జరుగుంటే మాకు ఓటేయండి అని చెప్తున్నాం. అదే స్లోగన్ మీద మేము ముందుకు పోతాం. ఎవరు వచ్చినా ఇబ్బంది.
సార్, వైఎస్ మరణం వెనకాల కొన్ని రాజకీయ కుట్రలు ఉన్నారని ఒక ఆరోపిస్తున్నారు డిప్యూటీ సీఎం కానీ.
అది ఫస్ట్ నుంచి ఉందమ్మా. రాజశేఖర రెడ్డి గారు ఆకస్మిక హెలికాప్టర్ మరణం తర్వాత రకరకాలుగా ఊహాగానాలు ప్రజల్లో అందరిలో వచ్చినాయి. అవి కొత్తగా ఇప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన ఇది లేదు. ఉన్నాయి, ఆ అనుమానాలు ఉన్నాయి. బట్ ఏమైనా మహానాయకుడు మన దూరం అయిపోయి ఆల్మోస్ట్ పద్నాలుగు సంవత్సరం
సార్ అసంతృప్తి
అంటే నాలుగున్నర సంవత్సరం నుంచి అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ విచారణ ఎందుకు చేయించుకోలేదని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
ఆల్రెడీ వేసి ఉన్నారు కదా వాటి మీద. కొత్తగా ఇప్పుడు మనం అనాల్సిన పనే ఉంది.
సార్ అసంతృప్తివాదులు ఉన్నారు కదా, ఈ అసంతృప్తివాదులతో భేటీ అయ్యారు కదా, వాళ్ళ మీద మీరు ఏం చెప్తారు?
ఓకే, అరే ప్రతి పార్టీలో ఉంటాయమ్మా సీటు రాని వాళ్ళు బాధపడటం అనేది సహజం. దానికి నడుస్తానంటే నిరంతర ప్రక్రియ. వాళ్ళని పిలిచి మాట్లాడటం, వాళ్ళని ఓదార్చేది, రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రావటం ఇంపార్టెంట్. ప్రభుత్వం వస్తేనే కదా మీకు మళ్ళీ జగన్ గారు మెయిల్ చేసి మీకు అసెంబ్లీకి, కౌన్సిల్కో, ఇంకో దానికో, పార్లమెంట్కో, రాజ్యసభకో పంపిస్తారని మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఓకే,
మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక భేటీ అయి ఉన్నారు. అంటే బీసీలకి వైసీపీ ఏం చేయలేదు, మేము బీసీకి చట్టం చట్టపరంగా ఏం తీసుకొస్తామని కొన్ని మీటింగ్లో తీసుకొస్తున్నారు.
ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీలకు అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి, బీసీలకే కాదు, బీసీలకి, ఎస్సీలకి, గిరిజనులకి, మైనార్టీస్కి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి రాజకీయ పదవుల్లో కానివ్వండి, సీట్ల విషయంలో కానివ్వండి, వాళ్ళ కుటుంబాల్లో మేలు చేసే కార్యక్రమం కానివ్వండి, అత్యధిక శాతం బీసీలకి మేలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రజల్లోకి వెళ్ళి తెలిస్తే, మాట్లాడితే తెలుస్తుంది. ఇక్కడ పార్టీ ఆఫీసుల్లో కూర్చొని బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, ఎవరు చేశారండి బీసీలకి? ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకి, మహిళలకి, దళితులకి అన్ని స్థానాల్లో సీట్లు ఇవ్వటమే కాక మంత్రివర్గంలో కానివ్వండి అన్నిట్లో మేలు చేసింది మా ప్రభుత్వం.